రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేపట్టిన ధర్నాలు ఐదో రోజుకు చేరుకున్నాయి. ఇవాళ నెల్లూరులో అంగన్వాడీ కార్యకర్తలు నల్ల రిబ్బన్లతో నోటికి కట్టుకుని ర్యాలీ నిర్వహించారు. గాంధీ బొమ్మ నుంచి ఆర్టీసీ బస్టాండ్ వద్దకు చేరుకుని నిరసన తెలిపారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరితే సచివాలయ ఉద్యోగులను పెట్టి అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టించడంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పాదయాత్రలో ఇచ్చిన హామీలను మరిచిన సీఎం జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయని మండిపడ్డారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా నెల్లూరు ప్రతినిధి నరేష్ అందిస్తారు.
తమ న్యాయపరమైన డిమాండ్లను నెరవేర్చాలంటూ అంగన్వాడీలు 5 రోజులుగా రోడ్డెక్కినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఈరోజు ఏదైతే వీఆర్సీ సెంటర్ నుంచి కూడా దాదాపు కూడా ఆర్టీసీ కూడల వరకు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. అంగన్వాడీ వర్కర్స్ ఏదైతే అంగన్వాడీలకు రావాల్సినటువంటి న్యాయపరమైన డిమాండ్లన్నీ కూడా ప్రభుత్వం సానుకూలంగా కూడా ముందుకు కొనసాగాలంటూ కూడా వాళ్ళు 5 రోజుల నుంచి ఈ యొక్క నిరసన వ్యక్తం చేస్తున్నారు. మొదటిగా కలెక్టర్ కార్యాలయం నుంచి కూడా వాళ్ళ యొక్క నిరసన వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయల వరకు కూడా ఇవ్వాలంటూ వారు డిమాండ్ ఇప్పటికే ప్రభుత్వం ముందు పెట్టినట్టుగా తెలుస్తుంది. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలంటూ కూడా anganwadi workers and helpers union సంబంధించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వ్యక్తపరుస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అయితే ఇప్పటికే అధికారులు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళినప్పటికి కూడా ఈ యొక్క నేపథ్యంలో వాళ్ళతో కూడా మంతనాలు జరిగాయి. అయితే ప్రభుత్వం సానుకూలంగా కూడా వాటన్నిటిని కూడా పక్కన పెట్టడంతో అంగన్వాడీల యొక్క నిరసన కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మనతో పాటు యూనియన్ సంబంధించినటువంటి నాయకులంతా కూడా ఉన్నారు. మనతో పాటు ఈ యొక్క అంగన్వాడీ యొక్క ప్రాబ్లమ్స్ ఏంటి, ఈ యొక్క ప్రాబ్లమ్స్ తీరకపోతే ఎలాంటి కార్యాచరణను ముందుకు తీసుకెళ్ళబోతున్నారో మనతో పాటు ఈ యొక్క యూనియన్ సంబంధించినటువంటి నేతలు ఉన్నారు. మేడం చెప్పండి, ఈరోజు ప్రధానంగా అంగన్వాడీ యొక్క సమస్యల పట్ల ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు మీ అధికారులు, ఏదైతే మీ యూనియన్ సంబంధించినటువంటి అందరూ కూడా ఏమన్నారు? సానుకూలంగా ఉందా లేకపోతే లేదా?
సానుకూలంగా ఉన్నట్టు నటిస్తూ మమ్మల్ని చర్చలకు పిలవడం జరుగుతుంది. కానీ పిలిచిన తర్వాత మేము అది ఇవ్వము ఇది ఇవ్వము, కనీసం ఏదైనా ఒక చనిపోతే మట్టి ఖర్చులకు 20,000 ఇస్తానని హామీ అయితే ఇస్తుంది. కానీ 11,500 తీసుకుంటున్నటువంటి ఈరోజు అంగన్వాడీ జీతాలు అది మాత్రం ససేరమ పెంచలేము, మేము ఇవ్వము అనేసి చెప్తున్నారండి. కానీ మేమేం అడుగుతున్నామంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గ్రాడ్యుటీని అమలు చేయండి, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వండి అని ఈరోజు అడిగాం. కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో భాగంగా అంగన్వాడీలకి తెలంగాణ కంటే అదనంగా 1000 రూపాయలు ఇస్తానని మాట ఇచ్చారు. ఈ రోజు నువ్వు అదన నిలబెట్టుకున్నా, ఈ రోజు తెలంగాణలో 18,000 రూపాయలు ఇస్తున్నారు జీతం. ఆ 18,000కి నువ్వు అన్న మాట ప్రకారం 1000 రూపాయలు అదనంగా వేసి ఈ రోజు జీతం ఇవ్వన్నా అని మేము ప్రాధాయపడుతున్నాం. ఎంతో మేము చాలా ఇదిగా మేము ఈరోజు సమ్మె కొనసాగించి ఈరోజు 5వ రోజు సమ్మె కొనసాగించడం జరుగుతుంది. ఆయన మమ్మల్ని ఏ రకంగా ఇబ్బందులు పెట్టినా, ఏ రకంగా బాధలు పెట్టినా, ఎంత సచివాలయ వ్యవస్థని మా మీదకు తోలినా, అదేవిధంగా మా డిపార్ట్మెంట్నే మా మీదకు తోలినా మేమెంతో ఇది సానుకూలంగానే పోతామని, మేము ఎటువంటి చర్యలకి పూనుకోమని మేము ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.
మనతో పాటు మరొకరు ఉన్నారు. మేడం చెప్పండి, ఈరోజు ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలకు అంగన్వాడీకి సంబంధించినటువంటి వర్కర్లంతా కూడా రోడ్డెక్కారు కదా, ఏంటి ఈరోజు ఈ యొక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి మీ అంగన్వాడీ యొక్క కార్యాలయాన్ని తాళాలు పగలగొట్టడం, మరొక కొంతమంది అధికారులు నియమించడం పట్ల మీరేమంటారు అసలు?
ఇప్పుడు మాకైతే బొత్స సత్యనారాయణ గారు మంత్రి గారు తాళాలు పగలగొట్టమని మేము ఎవ్వరికీ చెప్పలేదు అని అంటా ఉన్నారు. ఇప్పుడు మరి తాళాలు పగలగొట్టి వాళ్ళందరూ కూడాను కేంద్రంలో అంటే ఇప్పుడు దాకా అంగన్వాడీ వర్కర్లు హెల్పర్లు పని చేయనట్టు, ఇప్పుడు వచ్చి వీళ్ళు పెద్ద బ్రహ్మాండంగా పనిచేస్తున్నట్టుగా ఫోటోలు పెడుతూ వాళ్ళందరూ మెప్పు పొందే పరిస్థితి వచ్చింది. అయితే మేము ఒకటే చెప్తా ఉన్నాము, పైన ఉత్తర్వులు లేకుండా జిల్లా కలెక్టర్ కానీ వేరే వాళ్ళు కానీ ఎవరు కూడాను సెంటర్లకి రారు. అయితే తాళాలు పగలగొట్టుకున్నా ఇంకేమి చేసుకున్నా మేము కూడా ఆ వీడియోలన్నీ తీసుకొని రేపు కోర్టుకు కూడా సబ్మిట్ చేస్తాము. ఎవరైతే బ్రేక్ చేశారో వాళ్ళందరూ కూడా కోర్టుకు తిరగాల. అది మా కార్యాలయం, మేము సెంట్రల్ గవర్నమెంట్ తరఫున పనిచేస్తూ ఉన్నాము. మేము ఇచ్చిన సమ్మె నోటీసు మీద మీరు స్పందించకుండా మమ్మల్ని ఈ సెంటర్లు బ్రేక్ చేయమనే పద్ధతిలో ఉన్నారు కాబట్టి మేము కోర్టుకు కూడా మేము సంప్రదిస్తాము, వెళ్తాము. ఈ బ్రేక్ చేసే వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టిస్తాము. ఎందుకంటున్నామంటే గౌరవ వేతనం అండి తీసుకునేది. ఎంత పని చేస్తారు అంగన్వాడీ వర్కర్లు. ఈరోజు ఎమ్మెల్యేలు ఎంపీలు అందరికి కూడా గౌరవ వేతనం లక్షల్లో జీతాలు తీసుకుంటున్నారు. మరి మాకెందుకు మీరందరు జీతాలు ఆపేసేసి అంగన్వాడీలకు జీతాలు పెంచండి మీరు అంత ప్రేమ ఉంటే. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఏదైతే వాగ్దానం ఇచ్చారో జీతాలు ఖచ్చితంగా పెంచాలి.
ఆల్రెడీ నిన్న మంత్రుల సమీక్ష సమావేశంలో మీకు సంబంధించినటువంటి ఎవరైతే నేతలు వెళ్ళారో వాళ్ళకి ఎలాంటి హామీ ఇచ్చారు, ఎలాంటి కార్యాచరణకు సిద్ధమయ్యారు మీరు నెక్స్ట్?
ఇప్పుడు హామీలు అంటే 62 సంవత్సరాలు చేస్తాము, అట్లాగే మినీలని మెయిన్ చేస్తాము, అట్లాగే 2017 నుంచి ఇవ్వాల్సిన టీఏ బిల్స్ ఇస్తాము, అట్లా రిటైర్మెంట్ బెనిఫిట్ వర్కర్కి 1,00,000, హెల్పర్కి 40,000 ఇస్తాము అని అన్నారు. మరి అది రాతపూర్వకంగా రాయలా?